ఒక్క నిమిషం,
వైలేషన్స్ గురించి మాట్లాడకుండా
పెద్దలు
ఒక్క నిమిషం.
ఆడపిల్లలు ఏంటండి
ప్రసాద్ గారికి,
ప్రసాద్ గారు, ఆయన మాట్లాడుతున్నారు, ఉండండి.
మాటలు?
గారికి,
ప్రసాద్, విజయ్.
సెల్ఫ్ డిక్లేర్డ్ మేధావి కేఎస్ ప్రసాద్ గారికి, అదేగా 99 వీక్షకులు అందరికి కూడా శుభ సాయంత్రం అండి.
నేను ఈ రోజు దాకా అక్కడ మేధావిని నేను చేసుకోలే.
కేఎస్ ప్రసాద్ గారు కాస్త మాట్లాడేటప్పుడు నాలుకని సరిగ్గా పెట్టుకొని మాట్లాడితే గౌరవంగా ఉంటది. బుర్ర తక్కువ వాళ్ళ పల్నాడులు, బుర్ర తక్కువ వాళ్ళ పల్నాడులు ఏం మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఎవరు ఊహించే కొట్టుకోలేండి.
ఏం తెలుసు పల్నాడు గురించి? నీకేం తెలుసు పల్నాడు గురించి? ఏం మాట్లాడుతున్నావు?
మా తెలుసులే గొప్ప పల్నాడు గురించి తెలుసు, కానీ ఈ రాష్ట్ర విభజన నుంచి చూస్తున్నాం మీ పౌరుషాలు ఇవన్నీ.
ఏం తెలుసు నీకు? ఏం తెలుసు?
ఊరుకోండి సార్, వీధిలో వాళ్ళు కొట్టుకోవడం తప్ప ఏముంది?
నీ మాటలు ఇక్కడ మాట్లాడమాక. ఏమనుకుంటున్నావు పల్నాడు వాళ్ళు అంటే?
Okay okay
ఏం చేస్తారు?
ఏ తమాషా పడుతున్నావు ఏంటి? మర్యాదగా క్షమాపణ చెప్పు పల్నాడు ప్రాంత ప్రజలకి. ఏం తమాషా చేస్తున్నావు ఏంటి? స్టూడియోలో ఉన్నావు, హైదరాబాద్ లో ఉన్నావు, ఏం కాదనుకుంటున్నావు ఏంటి?
రండి అయితే అలా బాలకృష్ణ వ్యాన్లు వేసుకుని రండి ఇక్కడికి.
క్షమాపణ చెప్పు పల్నాడు ప్రజలకి. బుర్ర తక్కువ నీకంటే బుర్ర తక్కువ ఎవరున్నాడు? బీఆర్ఎస్ కు సపోర్ట్ చేసావు, బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుందన్నావు, ఓడిపోయింది. ఏంటి నీ మేధావితనం? నువ్వు నీ
okay okay okay
అరే ఓడిపోతే మేధావుల గురించి మేధావులు ఏదో చెప్పలే, ఉన్న స్థానికత అనాలిసిస్ చేస్తున్నాం.
నువ్వు నువ్వు మాట్లాడేటప్పుడు మాట సరిగ్గా రాని. నువ్వు ఎక్కడున్నా ఎత్తుక్కుంటూ వస్తాం, ఎక్కడున్నా ఎత్తుకుంటూ వస్తాం. పల్నాడు అంటే తమాషా ఉంది నీకు.
అదే అదే
పల్నాడు అంటే ఏమనుకుంటున్నావు?
ఏమనుకుంటున్నాం?
నేను తమాషా పడుతున్నావు. ఎవరు బుర్ర తక్కువ వాళ్ళు? ఏం మాట్లాడుతున్నావు? వయసు నాకు సరిపోదు నీకు.
ఎందుకు ఇప్పుడు ఎవరు కొట్టుకుంటున్నారు మీరు? మీ ఊర్లో మీ వాళ్ళు కొట్టుకుంటే ఏమనాలి?
ఎవరు బుర్ర తక్కువ వాళ్ళు? ఏం మాట్లాడుతున్నావు? ఏమనుకుంటున్నావు పల్నాడు అంటే?
అది ఏమనుకోవాలి?
ఏం తెలుసు నీకు పల్నాడు గురించి?
ఏమనుకోవాలి? మీ ఊర్లో వాళ్ళు మీ వాళ్ళు కొట్టుకుంటే ఏమనాలి?
తమాషా చేస్తున్నావు.
బుర్ర తగ్గుతారు ఏమనాలా?
మర్యాద క్షమాపణ చెప్పు, మర్యాదగా క్షమాపణ చెప్పు పల్నాడు ప్రాంత ప్రజలకి.
స్థానికత అంటే నా వాడిని నేను పరిరక్షించుకోవాలి, నా వాడిని నేను తంతే దాని స్థానికత ఏమంటారండి? నాకు అర్థం కాదు.
నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర కూలి పని చేస్తే కూలి పనిలాగా చేయి. ఏం పల్నాడు అంటే తమాషా పడుతున్నావు?
right right okay okay personal వద్దు.
ఏంది పల్నాడు అండి? ఎవరు కొట్టుకుంటున్నారు మీరు?
ఏంటి చెప్పు?
పై వాళ్ళు కాదు, మీ ఊర్లో వాళ్ళు మీ వాళ్ళు కొట్టుకుంటే బుర్ర తక్కువతనం కాక ఏమనాలే?
తమాషాలు చేస్తున్నావు, తమాషాలు.
నేను దాకా కలిసి ఉన్నారు కదా, ఇవాళ వచ్చేస్తారా?
బ్రహ్మారెడ్డి గురించి మాట్లాడుతున్నావు. నువ్వెంత, నీ తాగతంతా బ్రహ్మారెడ్డి గారి గురించి నీకేం తెలుసు? ఏదో ఊరికే నువ్వు పెద్ద మేధావిలాగా ఓవర్ యాక్షన్.
ఏం తెలీదు. వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే అయినప్పుడే నగర బహిష్కరణ తెలీదా మీకు?
నువ్వు వయసు కన్నా గౌరవించాలని ఇప్పుడు దాకా ఊరుకున్నా, ఇంతసేపు మాట్లాడుతున్నావు, నీ వయసును బట్టి గౌరవిస్తా ఉన్నా.
Okay okay
మర్యాదగా పల్నాడు ప్రాంత ప్రజలకి క్షమాపణ చెప్పు, గౌరవంగా ఉంటది అందరికి.
నాకు ఆగండి ఒక విషయం అయితే, నాకు పల్నాడు ప్రాంతం మీద ఏం విద్వేషం లేదు. నేను క్షమించమని మీరు అడిగినందుకు క్షమించమని అడుగుతున్నా.
okay okay fine fine
కానీ అక్కడున్న వాళ్ళు అక్కడ కొట్టుకోవడం మాత్రం తప్పని మాత్రం చెప్తున్నా, అది గుర్తుంచుకోండి.
ఓకే,
okay fine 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 okay అయిపోయింది.
నాకు పల్నాడు ప్రాంతం మీద గౌరవం లేక కాదు,
విజయ్ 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 విజయ్
గొడవలు
కానీ స్థానికంగా అక్కడున్న వాళ్ళు అక్కడ కొట్టుకోవడం చాలా తప్పు, దాని మీద
అయిపోయింది అయిపోయింది. విజయ్ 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 విజయ్
ప్రజలు ఇబ్బంది
బుర్ర తక్కువతున్నా.
విజయ్ విజయ్ మీరు క్షమాపణ
పడాలి కానీ
అంతేగాని పల్నాడు ప్రాంతం మీద నాకు గౌరవం లేక కాదు, స్థానికంగా మీ వాళ్ళు మీరు కొట్టుకోవడం తప్పని దృక్పథంలో నేను మాడాను.
చెప్పారు. ఓకే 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. విజయ్ విజయ్
అంతేగాని నాకు పల్నాడు ప్రాంతం అంటే కాదు,
ఎవరు కొట్టుకున్నా తప్పే, దళితులు తప్పే.
విజయ్ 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 మీరు హర్ట్ అయ్యారు. వినండి వినండి విజయ్ విజయ్ ఒక్క నిమిషం. మీ ప్రాంతం మీద అన్నారు, హర్ట్ అయ్యారు, మీరు చెప్పమన్నారు, ఆయన పెద్దరికం నిలబెట్టుకున్నారు, క్షమాపణ చెప్పారు.
నేను ప్రత్యేకంగా చెప్తున్నా, నాకు పల్నాడు ప్రాంతం కాదు, మీ వాళ్ళు మీరు కొట్టుకోవడం బుర్ర తక్కువతనం ఉన్న దాని మీద నేను మారుతున్నా.
వదిలేండి వదిలేండి. ఓకే
నాకు పల్నాడు ప్రాంతం మీద కాదు, ఇవాళ రాష్ట్ర విభజన మీద, ఇవాళ తెలంగాణ ప్రాంతం మీద అంత ఉధృతంగా జరుగుతున్నప్పుడు ఏడున్నారండి మీ పల్నాడు వాళ్ళు, రాయలసీమ వాళ్ళు?
సరే, ఓకేలేండి ఓకేలేండి, చెప్పారు కదా, క్షమాపణ అయిపోయింది. ఓకే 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 క్షమాపణ అయిపోయింది. వెయిట్, పాయింట్లోకి రండి.
మళ్ళీ చెప్తాను, due respects on people, but one thing, మీ వాళ్ళు మీరు కొట్టుకోవడం మాత్రం బుర్ర తక్కువతనమే, మొహమాటం లేదు.
Vijay Vijay okay రైట్.
విజయ్.
ఒకటి సార్, ఇక్కడ పల్నాడు ప్రాంతంలో జరిగిన వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాలా. వీళ్ళు పెద్ద నోటితో అబద్ధాలు, పెద్ద అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇక్కడ పల్నాడు ప్రాంతంలో గొడవలు స్టార్ట్ చేసింది ఎవరు? కారంపూడిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసుని తగలబెట్టింది ఎవరు? మాచర్లో గొడవలు చేసింది. మీరు మాచర్లో మీరు చూస్తే ఒకే రకమైనటువంటి రాడ్లు, ఏది గొడవ కోసం తయారు చేపించినట్లుగానే రాడ్లు పట్టుకొని జనాల మీద దాడులు చేయడానికి వెళ్ళింది ఎవరు? ఇక్కడ మేము మా పైన దాడి చేసినప్పుడు మా ఆత్మరక్షణ కోసం, అంటే వాళ్ళు కొడుతుంటే మేమేం గాజులు దొరుకుని ఉండమే, వాళ్ళు ఒకటి కొడితే మేము రెండు కొడతాం, ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. ఇక్కడ పారిపోవటాలు అట్లాంటి ఏముండవు. ఊరికే మొన్నటి వరకు ఏంటంటే అధికారం ఓన్లీ వాళ్ళు కాకుండా వాళ్ళతో పాటు పోలీసు కూడా ఉంది కాబట్టి కొంత వాళ్ళకి వెసులుబాటు కలిగింది. ఈ రోజున మా పైన దాడి చేస్తే చట్టం నిష్పక్షపాతంగా ఉంటే అసలు గొడవలే జరగకూడదు. నిష్పక్ష ఎలక్షన్ కమిషన్ ఉన్నప్పటికి కూడా పనిచేయాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులే కదా. ఎలక్షన్ కమిషన్ కింద ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఏం చేయరు కదా. కొంతమంది ఫోర్స్ బయట నుంచి వచ్చినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంప్లాయీసే కదా పనిచేయాలా.
వాయిస్ తగ్గించారు, వాయిస్ తగ్గించారట, మాది
ఏ లేదండి, ఎవరు చెప్పారు?
తగ్గించారు, డౌట్ లేదు.
కాబట్టి వీరు మా పైన దాడి చేసినప్పుడు మేము ప్రతి దాడి చేస్తాం. మీరు ఎక్కడైనా చూడండి, మీరు కనపడే ఆ వీడియోలో కూడా కారంపూడిలో కూడా కంప్లీట్ గా వైసీపీ గూండాలు ఏ రకంగా రాడ్లు కర్రలు పట్టుకొని వెంటపడతా ఉన్నారో చూడండి. మా పైన దాడి చేస్తే ఖచ్చితంగా మేము దాడి చేసి తీరుతాము, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మా పైన రానప్పుడు మేము ఎవరి
విజయ్ గారు
Vijay
జోలికి పోం.
ఒక చిన్న సబ్మిషన్, మీరేమనుకోనంటే ఇప్పుడు మీకు ఆ ఊర్లో దాడి చేస్తున్న వాళ్ళు పై ఊరు వాళ్ళ మీ ఊరు వాళ్ళ చెప్పండి ఒకసారి. కారంచేడులో స్థానికులా స్థానికేతరులా ఒక మాట చెప్పండి.
వినండి, స్థానికేతరుల్ని కొంతమందిని పోగు చేసుకొని రౌడీ మోకల్ని గంజాయి బ్యాచ్ తీసుకొని వచ్చి దాడులు చేపించారు, పల్నాడు ప్రాంతంలో.
నిన్న మీకు మళ్ళీ చెప్తున్నా సార్, నేను నిజంగా చెప్తున్నా, నిన్న ఒక జర్నలిస్ట్ కూడా పోలీసుల సమక్షంలో కర్రలట్టుకుని తెలుగుదేశం వాళ్ళు వెళ్తుంటే కూడా నిలువరించకుండా వదిలేసి ఉదంతం మీకు చూపిస్తా ఇప్పుడే.
మేమేదో పల్నాడు ప్రాంతంలో ఏదో శాంతి కాముకులం అని మేము చెప్పము. ఇక్కడ పగలుంటాయి, ప్రతీకారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ సమన్వయంతో మేము ఉంటా ఉన్నాం. మా సమన్వయాన్ని మంచిదాన్ని మీరు గణేశంపాడులో చిన్న గణేష్.
okay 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 Vijay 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 okay, అది ఖచ్చితంగా అధికారులు ఎవరు, ఒక నిమిషం విజయ్, అధికారులు దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎన్నికల కమిషన్ కూడా దాని మీద ఉక్కుపాదం మోయాలి.